ఫైన్. రీసెంట్లీ అయితే చాలామంది గ్రూప్స్ వాయిదా వేయాలని చెప్పేసి అయితే ధర్నా చేశారు. ఓకేనా మీకు వాయిదా వేయడం?
It's not only about postponement, అంటే వాయిదా గురించి ఒకటే మేము ఫైట్ చేయలేదండి. మేము ఫైట్ చేసింది పోస్టులు పెంచి వాయిదా వేయమని అడిగినాం.
అండ్ గ్రూప్ వన్ రేషియోస్ కూడా పెంచమన్నారు, one is hundred.
One is two hundred కూడా మేము చేయమని అడిగినాం. కాకపోతే గవర్నమెంట్ తెలివిగా ఓన్లీ వాయిదా వేసి అందరినీ కామ్ డౌన్ చేసింది తప్ప మా ప్రైమ్ డిమాండ్ని ముందు పెట్టలేదు, మా ప్రైమ్ డిమాండ్ని ఫుల్ఫిల్ చేయలేదు గవర్నమెంట్. ఇప్పుడు అందరికీ మిస్కాన్సెప్షన్ ఉంది బయట, వీళ్ళు ఓన్లీ పోస్ట్పోన్ అడిగారు అనేది. That is absolutely wrong. మేము దాన్ని రూల్ ఆఫ్ చేస్తున్నాం. మేము ఎంతసేపు చెప్పినా మాకు పోస్టులు పెంచాల్సిందే. ఎందుకు అని అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయకముందు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు స్వయాన ఇచ్చిన హామీలనే మేము తిరిగి అడిగినాం తప్ప మేము కొత్త హామీలు తెర మీదకి తీసుకురాలేదు. మీకు కావాలంటే ప్రీవియస్ రికార్డ్స్ కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు, కానీ మేము అట్లా తెర మీదకి తీసుకురాలేదు. కానీ వాటిని ఇప్పుడు నేను గవర్నమెంట్ సైడ్ నుంచి నిజంగా రెస్పాన్సిబుల్ ఫీల్ అయినప్పుడు వాళ్ళు ముందే అన్ని వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, ఎంతవరకు వాళ్ళు చేయగలుగుతారు,
అంటే ఇది ఆల్రెడీ పాత గవర్నమెంట్ వచ్చిన ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్. సో దీన్ని కంప్లీట్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇద్దామని గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుందని చెప్తున్నారు.
మరి అదే మాట ముందు చెప్పాల్సి ఉండే కదా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు ఆ మాట? మేము బయటకు వచ్చిన తర్వాత ఎందుకు చెప్తున్నారు? ముందే చెప్తే మేము మేము ఎలక్షన్స్ ముందే ఆ మాట చెప్పుంటే మేము సపోర్ట్ చేయకపోయే వాళ్ళం మేము Congress కి. ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఒక పార్టీకి సపోర్ట్ చేసిరు అని అంటే ఒక సెక్షన్ వాళ్ళ బెనిఫిట్ చూసుకునే సపోర్ట్ చేస్తారు కదా. And more over ten years నుంచి నోటిఫికేషన్స్ ప్రాపర్గా లేవు స్టేట్లో. స్టేట్లో లేనప్పుడు నువ్వు మమ్మల్ని తీసుకో, మా సపోర్ట్ కోరినప్పుడు మాకు అంతే నిజాయితీతో చేయాలి కదా. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్ తీసుకున్నారు. తీసుకున్నప్పుడు తను రాగానే సైన్ చేశాడు కదా మెగా డిఎస్సి. మరి ఎందుకు ఇక్కడ హైద తెలంగాణలో ఎందుకు జరగలేదు? జరగాల్సిందే కదా. అట్లా చేయకుండా ఉన్నప్పుడు మేము డెఫినెట్గా రోడ్ల మీదకి వస్తాం కదా. అట్లనే చేశారు. అట్లా చేసి ఇచ్చిండుంటే మాకు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం వచ్చేది కాదు. మా మాదేందో మేము చదువుకొని మేము రాసుకొని మేము బయటకు వెళ్ళిపోతుండే, కానీ అట్లా చేయలేదు.
కొంతమంది ఆస్పిరెంట్స్ ఏమంటున్నారంటే ఇది వాయిదా వేయడం అవసరం లేదు, మేము చాలా సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నాం, అనవసరంగా మామూలు ఇబ్బంది పెడుతున్నారని కొంతమంది చెప్తున్నారు.
అవునండి, ఇప్పుడు ఎవరైతే చెప్పారో వాళ్ళతో పాటు నేను కూడా నేను కూడా చాలా సంవత్సరాల నుంచే ప్రిపేర్ అవుతున్నా. But it's not correct. ఎందుకు అని అంటే ఇప్పుడు already last year last government ఇచ్చిన నోటిఫికేషనే కంటిన్యూ చేయడం కరెక్ట్ కాదు. సరే, కంటిన్యూ చేసిన నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుందన్న నమ్మకం ఇయ్యలే. జాబ్ క్యాలెండర్ ఇస్తాము అనేసి ఇన్ని రోజులు మభ్య పెట్టిండ్రండి. అసెంబ్లీ చర్చలలో అసెంబ్లీలో రిలీజ్ చేస్తామన్నది ఏది? ఎట్లా నమ్మాలి గవర్నమెంట్ని? ఇప్పుడు మాకు కావాల్సింది మేము ఫైట్ చేయడంలో తప్పులేదు కదా. మీరు మీరు ఇచ్చుంటే ఫైట్ చేయాల్సిన అవసరం మాకు ఉండదు కదా. నేను అట్లాంటి ఆస్పిరెంట్స్కి ఒకటే చెప్తున్నా, సి బీయింగ్ అన్ ఎడ్యుకేటెడ్ మనకిచ్చిన హామీలు మనం అడగకపోతే వేరే సెక్షన్స్ వాళ్ళు ఎట్లా అడుగుతారు? అడిగే రైట్ అయితే మనకు ఉంటుంది కదా, అడిగి మనం సాధించుకోవాలి కదా. సో డెఫినెట్గా సాధించుకోవాలి కాబట్టి ముందుకొచ్చి ఫైట్ చేసినాం తప్ప ఇందులో ఎవరి స్వార్థాలు ఏమీ లేవు. పోస్ట్పోన్ చేస్తే నాకు కూడా లాస్ అయ్యండి పర్సనల్గా, టైం లాస్, మనీ లాస్, అన్ని రకాలుగా నేను లాస్ ఉన్నా. అన్నది ప్రొడక్టివ్ ఏజ్ అనేది వెళ్ళిపోతుంది, ఇయర్ ఆన్ ఇయర్ వెళ్ళిపోతుంది. అది ఎవరైతే ఆ పర్సన్ ఆ ఆస్పిరెంట్స్ కానీ మా ఈ ఆస్పిరెంట్స్ కానీ అన్ని రకాలుగా ఉంది. కాకపోతే ఇక్కడ మేము పిక్ చేసుకుంది ఏంటంటే మెజారిటీ ఆప్షన్, మెజారిటీ ఒపీనియన్ మేము పిక్ చేసుకున్నప్పుడు we have to go with the majority at any cost. So అదే జరిగింది.